అప్రస్తుత ప్రసంగం చమత్కారాలు ఉంటాయి. సరదాగా అడుగుతారు, మనం అందుకని సరదాగా చెప్పాలి, వాళ్ళు బాధపడకుండా చెప్పాలి, అందరూ నవ్వుకోవాలి. మనం విజయవాడలో మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు అవధానం చేస్తుంటే అడిగారు, శివరాత్రి శివరాత్రి అంటారు, బ్రహ్మరాత్రి విష్ణురాత్రి ఎందుకు లేవన్నారు. అలాగే ఉంటాయి ప్రశ్నలు. అది శ్రీరామనవమి ఉంది, శివ శివనవమి ఉందా? ఉండదు. అలాగే శివరాత్రి అంటారు ఏమిటంటే బ్రహ్మరాత్రి విష్ణురాత్రి ఎందుకు లేవంటే శివుడు ఒక్కడే సుఖంగా పడుకుంటాడు, అందుకని ఆయనకి రాత్రి వీళ్ళిద్దరూ పడుకోరు, అందుకే రాత్రి లేదన్న. ఎందుకంటే బ్రహ్మ సృష్టి, నేను సరదా కంటాను, సృష్టి కార్యంలో నిమగ్నమైన వాడు, సృష్టి ఎందు ఆసక్తి ఉన్నవాడు పడుకోడండి, పడుకోనేవాడు కూడాను. అందుకని బ్రహ్మదేవుడు పడుకోవడం, ఆయనకి రాత్రి అనవసరం. సరే, విష్ణుమూర్తి ఒక కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళకి మనకే నిద్ర అట్టట్లేదు, రాత్రి పద్నాలుగు లోకాలు పోషిస్తున్నాడు, ఆయనకి ఎందుకు నిద్ర అడుగుతుంది, ఆయనకి రాత్రి లేదన్నారు. చప్పట్లు కొట్టేశారు జనం, అయిపోయింది. ఓ నవ్వుకున్నాం. ఈ నవ్వుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, నేను చాలాసార్లు అనుభవం మూడు వందల అవధానాలు చేసిన అనుభవంతో చెబుతున్నానండి, ఆ నవ్విన వెంటనే తర్వాత వచ్చే పద్యం అండి దూసుకుని వస్తుందండి. అమ్మ నవ్వుకు అంత ప్రాధాన్యం ఉంది. మనం నిష్కల్మషంగా హాయిగా పగలబడి నవ్వగలిగితే తర్వాత వచ్చే పద్యం స్ఫురిస్తుందండి వెంటనే. అక్కడ భగవంతుడు ఉంటాడు. ఎందుకంటే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనఃకుంభే అన్నారు శంకరాచార్య శివానంద లహరిలో. ఎవరి మనస్సులో సంతోషము ఆనందం ఉంటాయో అక్కడ భగవంతుడు ఉంటాడు, అక్కడ స్ఫురించి తీరుతుంది. అవధానాలు చేస్తున్న కొత్త సోదరుల కోసం చెబుతున్నాను నేను, భగవద్భక్తిని పెంచుకోండి, నిష్కల్మషంగా నవ్వండి హాయిగా, వెంటనే పద్యం స్ఫురిస్తుంది.